కనిగిరిలో పిజిఆర్ఎస్ అమలులో భాగంగా ప్రకాశం జిల్లా కనిగిరి డివిజన్ కు సంబంధించి సోమవారం ఉదయం కనిగిరిలోని పవిత్ర ఫంక్షన్ హాల్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అర్జీల స్వీకరణ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, మున్సిపల్ చైర్మన్ శ్రీ అబ్దుల్ గఫూర్, జిల్లా రెవెన్యూ అధికారి శ్రీ చిన ఓబులేసు, ఆర్డీఓ శ్రీ కేశవర్ధన్ రెడ్డి, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు శ్రీధర్ రెడ్డి, పార్థసారథి జాన్సన్లతో కలిసి ప్రజలు నుండి అర్జీలను స్వీకరిస్తున్న జిల్లా కలెక్టర్ పి రాజబాబు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని శాఖల జిల్లా అధికారులు, డివిజన్ మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బాబు, ఇక్కడ అర్జీలకు సంబంధించిన వాళ్ళు ఉండాలి, నాయకులు ఎవరు ఉంటే వెనకాల ఇగో లాస్ట్లో కుర్చీలు వేశారు.